ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమిటంటేనండి, ఒక సాధారణ పరిహారం అయితే కాదు. ఇది శతాబ్దాలుగా ఇంట్లో దాచిపెట్టిన ఒక రహస్యం అన్నమాట. ఏమిటి అనుకుంటున్నారు కదా, మీరు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఐదు లవంగాలతో స్నానం చేయండి, ధనవర్షం కురుస్తుంది, డబ్బు డబ్బు వస్తూనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ వీడియో మీ కంటపడ్డది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన ఒక కీలక మలుపు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే డబ్బు రాకపోవటం కన్నా వచ్చిపోవటం చాలా ప్రమాదకరం. అదే ఇప్పుడు మీతో జరుగుతుందా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఇది ఒక అద్భుతమైన టెక్నిక్ అన్నమాట. ఈ పరిహారంలో మనం ఉపయోగించుకోబోయేది అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక సాధారణ టెక్నిక్ కాదు, ఇది ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ రెమెడీ అని కూడా చెప్పచ్చు. ఒక్క క్షణం కూడా అండి డిస్ట్రాక్ట్ అవ్వకుండా పూర్తి శ్రద్ధగా వినండి. ఇది చెప్పే ముందు మీరు ఒకే పదాన్ని మనసులో బలంగా ఫిక్స్ చేసుకోవాలి, అదే కర్మ. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం, ఇరవై ఒకటో శతాబ్దంలో జీవిస్తున్నాం. మనల్ని శాస్త్రాలు కర్మయోగులు అని పిలుస్తాయి. కర్మ అంటే ఏమిటి? కేవలం నమ్మకం కాదు, కేవలం ప్రార్థన కాదు. కర్మ అంటే పని, కర్మ అంటే యాక్షన్. ఇక్కడ చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే, ఎన్ని స్పిరిచువల్ రెమెడీస్ ఫాలో అవుతున్నా వాటిని ఒక మ్యాజిక్లా భావిస్తారు. చేస్తే చాలు డబ్బు తనే వస్తుంది అనే భ్రమలోనే ఉంటారు. కానీ శాస్త్రం అలా చెప్పలేదు కదా. ఇప్పుడు పురాణాలు కూడా మనకు అలా చెప్పలేదు కదా. స్పిరిచువాలిటీ అంటే పనిచేయకపోవటం కాదు, పనిచేసే విధానంలో శక్తిని కలపటం. మీరు పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు, ప్రయత్నం చేస్తున్నారు, అయినా సరే డబ్బు ఎందుకు ఆగిపోవటం లేదు? ఎందుకు చేతిలో నిలవటం లేదు? ఎందుకంటే మీ యాక్షన్లో ఎనర్జీ లేదు, మీ కర్మలో దిశ లేదు. ఇక డబ్బు అనేది మీకు ఎందుకు రావట్లేదు అంటే ఇక మీరే ఆలోచించండి. అందుకే ఇప్పుడు ఒకటేనండి ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది, ఈ కలియుగంలో నమ్మకం మాత్రమే సరిపోదు, యాక్షన్ మాత్రమే సరిపోదు. ఈ రెండు కలిసినప్పుడే ఫలితం కనిపిస్తుంది. ఈరోజు మీరు వీడియోలో తెలుసుకోబోయేది ఒక యాన్షియంట్ కథ కాదు, ఒక క్లిష్టమైన పూజ కాదు, ఒక ఖర్చుతో కూడుకున్న పరిహారం అంతకంటే కాదు. ఇది ఈ కాలానికి సరిపోయే ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఆధ్యాత్మిక ఆచారం. ఇది చేసిన వాళ్ళు ఒక మాట చెప్పారు, మేము పని మానలేదు కానీ పని ఫలితం మారింది. ఇదే అసలు రహస్యం. కాబట్టి ఇప్పటి నుంచి మీరు వినబోయేది ఇది అంధనమ్మకం కాదు, ఇది కర్మ ప్లస్ శక్తి కలిసిన ఒక రియల్ సొల్యూషన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు చేసే పని అనేది మారదు, కానీ ఆ పనికి వచ్చే ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. టెక్నిక్స్ని ఫాలో అవ్వండి, తంత్రాలు చేయండి, మంత్రాలు జపించండి, యంత్రాలను పూజించండి, హోమాలు చేయండి, ఏది చేయాలో అన్నీ చేయండి. ఇవన్నీ తప్పు అని ఇక్కడ చెప్పటం లేదు, ఇవన్నీ అవసరం లేనివి అని కూడా చెప్పటం లేదు. కానీ ఒక విషయం మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
ఈ అన్ని సాధనలకు మీ సంకల్పం తోడవ్వాలి, మీ పని తోడవ్వాలి, మీ యాక్షన్ తోడవ్వాలి, మీ అడుగు ముందుకు పడాలి. లేదంటే ఎన్ని మంత్రాలు జపించినా ఫలితం అనేది కదలదు. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఈత నేర్చుకోవాలి అంటే ఏం చేస్తారు మీరు? పుస్తకం చదివితే సరిపోతుందా? పోనీ వీడియోల్లో చూస్తే సరిపోతుందా? లేకపోతే తీరంలో నిలబడి నేను ఈత నేర్చుకుంటా అని సంకల్పం చేస్తే సరిపోతుందా? లేదా ఎవరైనా ఈత కొడుతుంటే వారిని చూసినా వచ్చేస్తుందా మీకు? కాదు కదా. ఈత నేర్చుకోవాలి అంటే నీళ్ళల్లోకి దిగాలి. భయం ఉన్నా సరే ఒక అడుగు ముందుకు వేయాలి. ఒడ్డు మీద నిలబడి ఎంత ధ్యానం చేసినా ఈత రాదు. అదేవిధంగా డబ్బు సంపాదించాలంటే, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి అంటే, ధనవంతులు కావాలి అంటే, కుబేర స్థాయికి ఎదగాలి అంటే కేవలం పూజలు మాత్రమే సరిపోవు, కేవలం ప్రార్థనలే సరిపోవు. మీరు చేసే పని దేవుడికి కనపడాలి, మీ యాక్షన్ ప్రకృతికి అర్థం కావాలి. అప్పుడు మాత్రమే ప్రకృతి స్పందిస్తుంది. మీరు అడుగు వేస్తేనే భూమి మద్దతిస్తుంది, మీరు ప్రయత్నం చేస్తేనే గాలి అనుకూలిస్తుంది, మీరు నిశ్చయంగా నిలబడితేనే నీరు మార్గాన్ని ఇస్తుందన్నమాట. ఇక మీరు తాపత్రయంగా కదిలితేనే అగ్ని శక్తినిస్తుంది, మీరు నిజంగా అర్హులు అయితేనే ఆకాశం దారులు తెరుస్తుంది. ఇవే పంచభూతాలు అని కూడా చెప్పవచ్చు. ఈ పంచభూతాలు మీ పక్షాన నిలబడితే మీ ఇంటి పెద్దల ఆశీర్వాదం సహజంగానే మీ మీద ఉంటుంది. ఎందుకంటే పనిచేసే చేతులకి ఆశీర్వాదం ఎప్పుడూ తోడుంటుంది. ఇక్కడ చాలామందికి అర్థం కాని విషయం ఏమిటంటే, దేవుడు మీకు డబ్బు ఇవ్వడు, దేవుడు మీకు అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని పట్టుకోవటం మీ పని. మీరు కర్మ చేస్తే దేవుడు కటాక్షం ఇస్తాడు. ఇదే కలియుగ రహస్యం. కాబట్టి ఈ వీడియోలో మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, మీ సాధన అనేది ఆగకూడదు, మీ పని అస్సలు ఆగకూడదు. ఈ రెండు కలిసి నడిచినప్పుడే ధనం మీ వెనుక పరిగెట్టుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఆ సాధనకి, ఆ యాక్షన్కి కానీ ఒక చిన్న పవర్ఫుల్ స్పిరిచువల్ సపోర్ట్ ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. యాక్షన్ అనేది తోడవ్వాలి, మీ పని తోడవ్వాలి, మీ సంకల్పం బలంగా ఉండాలి. ఇవి మూడు లేకుండా ఎంత పెద్ద స్పిరిచువల్ టెక్నిక్ అయినా నిశ్శబ్దంగా ఉండిపోతుంది. కానీ ఈ మూడు నిజంగా కలిస్తే, ఇక అవి కలిసి కనుక ముందుకు కదిలితే ఒక అద్భుతమైన మార్పు అయితే మొదలవుతుంది. మీరు అడుగు వేసిన క్షణం నుంచి విశ్వం మీ వైపుకి చూడటం ప్రారంభిస్తుంది. అవును, మీరు ప్రయత్నం చేస్తేనే విశ్వం స్పందిస్తుంది.
యూనివర్స్ సపోర్ట్ అంటే ఏమిటి? ఇది మ్యాజిక్ కాదు, ఇది ఊహ కాదు. మీ యాక్షన్ విశ్వానికి ఒక సిగ్నల్, నేను రెడీగా ఉన్నాను అనే సంకేతం అన్నమాట. ఆ సిగ్నల్ క్లియర్గా వెళ్ళగానే spiritual energies, divine energies, cosmic energies మీ చుట్టూ కదలటం మొదలు పెడతాయి. ఇది కథ కాదు, ఇది ప్రకృతి నియమం అన్నమాట. ఇది ఈ అనంత బ్రహ్మాండంలో ఏది యాదృచ్ఛికం కాదు. మీరు కదిలితేనే ప్రకృతి కదులుతుంది. ఈ క్షణంలో పంచభూతాలు కూడా మీ వైపుకు చూస్తాయి. భూమి మీ అడుగులకి బలం ఇస్తుంది, గాలి మీ ఆలోచనలకు వేగం ఇస్తుంది, నీరు మీ మార్గాన్ని సాఫీ చేస్తుంది, అగ్ని మీలో ధైర్యాన్ని కలిగిస్తుంది, ఆకాశం అవకాశాలను తెరుస్తుంది. అన్నీ ఒకేసారి మీ పక్షాన నిలబడితే ఒక్క మాట అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు ఇక్కడ, మార్క్ my words, ఇప్పుడు మిరాకిల్స్ కష్టంగా ఉండవు, అది పీస్ ఆఫ్ కేక్ అవుతాయి. ఎందుకంటే మిరాకిల్ అంటే ఆకాశం నుంచి పడే అద్భుతం కాదు. మిరాకిల్ అంటే సరైన యాక్షన్కి సరైన సమయంలో వచ్చే సపోర్ట్. ఇక్కడే చాలామంది తడపడతారు. వాళ్ళు యూనివర్స్ని అడుగుతారు, కానీ తాము కదలరు. కదలని మనిషికి విశ్వం దారులు తెరవదు. మీరు ఒక అడుగు ముందుకు వేస్తే విశ్వం పది అడుగులు ముందుకి వేస్తుంది, మీతో ఏపిచ్చి తీరుతుంది. ఇదే అసలు రహస్యం. ఇప్పుడు ప్రశ్న ఒకటే, మీరు సిద్ధంగా ఉన్నారా మీ యాక్షన్ చూపించటానికి, మీ సంకల్పాన్ని ప్రూవ్ చేయటానికి? ఎందుకంటే మీరు రెడీ అయితే మిగతావన్నీ విశ్వమే చూసుకుంటుంది. ఇప్పుడు ఆ యాక్షన్కి, ఆ సంకల్పానికి ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ సపోర్ట్ ఎలా ఇవ్వాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాం. చివరి వరకు వినండి. ఇక్కడి నుంచి మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఒక టెక్నిక్ అనొచ్చు, ఒక స్పిరిచువల్ రెమెడీ అనొచ్చు, లేదా ఒక యాన్షియంట్ సాధన అనొచ్చు. తంత్రం అని పిలిచిన తప్పులేదు, ఏదైనా సరే చాలా పవర్ఫుల్ ఇదనే చెప్పాలి. ఒక విషయం మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఇది మీరు మార్నింగ్ స్నానం చేసే ముందు ఆచరించాల్సిన ఒక ఆచారం. చాలామంది జీవితంలో ఒకే సమస్య కనిపిస్తుంది. కష్టపడుతున్నారు, ప్లాన్స్ వేస్తున్నారు, ముందుకు వెళ్ళాలని ట్రై చేస్తున్నారు, కానీ ఏదో ఒకటి అడ్డొస్తూనే ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే కనుదిష్టి కావచ్చు, నరదిష్టి అవ్వచ్చు, లేదా చెడు ప్రయత్నాలు అవ్వచ్చు. ఆధ్యాత్మిక భాషలో వీటిని బ్లాకింగ్స్ అంటాం. ఈ బ్లాకింగ్స్ ఏం చేస్తాయంటే మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళే ప్రతి ప్రయత్నంలో ఏదో ఒక ఆబ్స్టకల్ని సృష్టిస్తాయి. కొన్నిసార్లు అది వ్యక్తిగా వస్తుంది, కొన్నిసార్లు పరిస్థితిగా వస్తుంది, కొన్నిసార్లు ఒక సమూహంగా మారుతుంది. మీరు ఏ పని చేద్దామనుకున్నా ఎవరైనా నో అంటారు, ఏదో ఒక సమస్య మధ్యలో అడ్డుపడుతుంది, ఏదో ఒకరు అడ్డుపడతారు. ఇది యాదృచ్ఛికం కాదు, మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలా మేనిఫెస్ట్ అవుతుందనే చెప్పాలి. ఇక్కడే ఈ స్పిరిచువల్ రెమెడీ పనిచేస్తుంది. ఇది చేసే క్షణం నుంచి మీ ఎనర్జీ ఫీల్డ్ క్లియర్ అవుతుంది. మీ చుట్టూ ఉన్న బ్లాకింగ్స్ నెమ్మదిగా కరిగిపోవటం మొదలవుతాయి. ఇప్పటి వరకు మీకు నో అన్న వాళ్ళే తర్వాత ఓకే అనటం మొదలు పెడతారు. మీ పనులు ఆగిపోయిన చోటే మళ్ళీ కదలిక మొదలవుతుంది. మీరు అనుకున్న దారి మీద పరిస్థితులు సాఫీ అవుతాయి. ఇది మ్యాజిక్ కాదు, ఇది మోసం కాదు, ఇది ఎనర్జీ క్లీనింగ్ అని కూడా చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎనర్జీ క్లీన్సింగ్ అని కూడా అనుకోవచ్చు. మార్నింగ్ స్నానం ముందు ఇది చేస్తాంది కారణం కూడా అందుకే.
ఆ సమయం మీ శరీరం, మీ మనసు, మీ ఎనర్జీ మూడు కూడా ఓపెన్గా ఉండే క్షణం. ఆ క్షణంలో మీరు చేసే చిన్న సాధన రోజంతా ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే ఈ టెక్నిక్ ప్రతి ఒక్కరూ చెప్పరు, ఎందుకంటే ఇది తెలిసిన వాళ్ళకు మాత్రమే ఫలితం కనిపిస్తుందన్నమాట. ఇప్పుడు మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటి వరకు అడ్డంకులతో జీవించాలా లేదా వాటిని తొలగించి ముందుకు వెళ్ళాలా అని. ఎందుకంటే ఈ వీడియోలో నెక్స్ట్ మీరు తెలుసుకోబోయేది మీ జీవితంలో స్టాప్ బటన్ని తీసేసే ఒక ఆచారం అనేది చెప్పాలి. చివరి వరకు వినండి. అది స్కిప్ చేస్తే మళ్ళీ మీరు అదే సర్కిల్లో ఉంటారు. ఇప్పుడు ఆ పవర్ఫుల్ స్పిరిచువల్ రహస్యాన్ని తెలుసుకోవటం మొదలు పెడతాం. ఇది అతిశయోక్తి అయితే కాదు, ఇది ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ టెక్నిక్ ఫలితం. ఇది మీకు ఎలా హెల్ప్ అవుతుందో ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ టెక్నిక్ మీరు చేయటం స్టార్ట్ చేసిన క్షణం నుంచి ఒక విషయం మారుతుంది. దేవుడు మీకు ఫేవరబుల్గా నడవటం స్టార్ట్ చేస్తాడు. అంటే భగవంతుడు మీకు అనుకూలిస్తాడు, సహకరించడం మొదలు పెడతాడు. ఇంతవరకు మీకు ఎదురైన అడ్డంకులు ఇప్పటి నుంచి మారిపోతాయి. మీరు మాట్లాడినప్పుడు వినని వాళ్ళే ఇప్పుడు మీ నుంచి శ్రద్ధగా వినటం మొదలు పెడతారు. మీరు ఏది చెప్పినా కూడా వింటూ ఉంటారు. మీరు అడిగినప్పుడు ముందు నో అన్న వాళ్ళే ఇప్పటి నుంచి చూద్దాం, ట్రై చేద్దాం అంటారు. అది వాళ్ళ స్వభావం మారినందుక కాదు, మీ ఎనర్జీ మారింది కాబట్టి. మీ ఎనర్జీ మారినప్పుడు ప్రకృతి కూడా మీ వైపుకు తిరుగుతుంది. ప్రకృతి మీకు అనుకూలంగా నడవటం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. పని జరిగే పరిస్థితులు అవే సృష్టించబడతాయి. అవకాశాలు మీరు వెతకకుండానే మీ దగ్గరికి వస్తాయి. ఇప్పుడే అసలు విషయం మొదలైంది. ఏమిటి? పంచభూతాలు, భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశం. ఇవి అన్నీ కేవలం తత్వాలు కావు, ఇవి జీవించే శక్తులు అన్నమాట. ఈ టెక్నిక్ పనిచేసినప్పుడు ఈ పంచభూతాలు నిజంగా మీకు సపోర్ట్ చేయటం స్టార్ట్ చేస్తాయి. లిటరల్లీ చెప్పాలంటేనండి, మీకు సహాయం చేయటానికి తహతహలాడతాయనేది చెప్పాలి. మీ అడుగులకు బలం ఇవ్వటానికి భూమి ముందుకు వస్తుంది. మీ మాటకి బలం ఇవ్వటానికి గాలి అనుకూలిస్తుంది. మీ మార్గాన్ని శుభ్రం చేయటానికి నీరు దారిస్తుంది. మీ లోపల ధైర్యాన్ని వెలిగించడానికి అగ్ని స్పందిస్తుంది. మీ అవకాశాలను విస్తరించడానికి ఆకాశమే తెరుస్తుంది. అందుకే మీరు అడుగు వేసే చోట అడ్డంకి ఉండదు, మీరు అడిగిన చోట నిరాకరణలు ఉండవు. ఎందుకంటే మీ వెనుక ఇప్పుడు కేవలం మీరు లేరు, మీ వెనుక ప్రకృతి ఉంది, విశ్వం ఉంది, భగవంతుడి అనుగ్రహం ఉంది. ఇది ఒక కల కాదు, ఇది ఒక మిరాకిల్ స్టోరీ కాదు. ఇది సరైన యాక్షన్కి సరైన ఎనర్జీ జతపడినప్పుడు సృష్టించబడే ఫలితం అన్నమాట. ఇది మీరు చేశాక మీ జీవితంలో నో అనే మాట అసలు వినపడదు అని కూడా చెప్పవచ్చు. మీరు ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫైనాన్షియల్లీ మిలీనియర్ అవ్వాలంటే స్పిరిచువల్లీ మిలీనియర్ అవ్వాల్సిందే. దేవుణ్ణి పక్కన పెట్టి జస్ట్ డబ్బు అనేది శాశ్వతంగా నిలవదు. ఎందుకంటే ఈ అంత పెద్ద బ్రహ్మాండాన్ని ఏదో ఒక శక్తి అయితే నడిపిస్తుంది. ఈ శక్తిని మీరు దైవశక్తి అనుకోండి, విశ్వశక్తి అనుకోండి, జీసస్ అనుకోండి, అల్లా అనుకోండి, కృష్ణుడు అనుకోండి, భగవంతుడు అనుకోండి, యూనివర్స్ అనుకోండి, ఏదైనా అనుకోండి, లేదా దైవమే మనుష్య రూపంలో మనసులో ఉన్న శక్తి అని కూడా నమ్మండి. పేరే ఏదైనా కావచ్చు, మతం ఏదైనా కావచ్చు, కానీ ఒక ఎనర్జీ సూత్రం ఉంది. ఆ ఎనర్జీ ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది, ఈ బ్రహ్మాండాన్ని నడిపిస్తుంది. దాన్ని నమ్మటం అంధ నమ్మకం అయితే కాదు, అది నిజాన్ని అంగీకరించడం. ఎందుకంటే మీరు శ్వాస తీసుకుంటున్నారు, గుండె కొట్టుకుంటుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు, ప్రకృతి తన పని తను చేసుకుంటుంది. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగటం లేదు, ఒక ఎనర్జీ ఉంది, అది పనిచేపిస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వెళ్దాం. ఇప్పుడు ఈ చెప్పబోయే టెక్నిక్ ఏంటంటే, మీరు పడుకొని లేచిన వెంటనే ఆచరించాల్సింది. అంటే ప్రపంచం మిమ్మల్ని తాకే ముందు, మనుషులు మిమ్మల్ని ప్రభావితం చేసే ముందు, నెగిటివిటీ మీలోకి రాకముందు ఆ క్షణంలో మీరు ఇది చేస్తే మీలో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీస్ ఇట్టే బయటికి వెళ్ళిపోతాయి. కనుదిష్టి కావచ్చు, నరదిష్టి కావచ్చు, చెడు చూపులు కావచ్చు, ఎవరైనా పంపిన నెగిటివ్ థాట్ కావచ్చు, అన్నీ కరిగిపోతాయి. ఇక్కడ ఒక డీప్ సీక్రెట్ అయితే ఉంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ మీ శరీరం నుంచి బయటికి వెళ్తుందో ఒక స్పేస్ ఏర్పడుతుంది. ప్రకృతి ఖాళీని అస్సలు ఇష్టపడదు. ఖాళీ ఏర్పడితే దాన్ని ఏదో ఒక దాంతో నింపుతుంది. అదే ఈ టెక్నిక్ అసలు పవర్. నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిన స్పేస్లో డివైన్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది, ఇక దైవశక్తి అనేది కూడా ఎంటర్ అవుతుంది అన్నమాట. అక్కడి నుంచి మార్పు మొదలవుతుంది. మీ ఆలోచనలు మారుతాయి, మీ నిర్ణయాలు మారుతాయి, మీ యాక్షన్ మారుతుంది, మీ ఫలితం మారుతుంది. ఇప్పటి వరకు మీకు అడ్డొచ్చినవే ఇప్పటి నుంచి మీకు దారి ఇస్తాయి. ఇది మ్యాజిక్ కాదు, ఇది మోసం కాదు, ఇది ఒక ఎనర్జీలా. మీరు లోపల క్లియర్ అయితే బయట ప్రపంచం కూడా క్లియర్ అవుతుంది. అందుకే డబ్బు రావాలంటే ముందు మనలో స్పేస్ కావాలి. ఆ స్పేస్ని ఈ టెక్నిక్ ఎలా క్రియేట్ చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఇలా మనం చేయటం వల్ల ఏమవుతుందంటే ఐషు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, వైభవం, ఇంకా సమృద్ధి, సంపూర్ణతత్వానికి, ధనాకర్షణకి, జనాకర్షణకి, వ్యాపార అభివృద్ధికి, వ్యవసాయ అభివృద్ధికి ప్రతి ఒక్కటే అండి. దేన్నైనా సరే మేనిఫెస్టేషన్ చేయవచ్చు, దేన్నైనా ఆకర్షించవచ్చు. మరి ఏంటా రిచువల్? లవంగాల్ని మనం తీసుకోవాలన్నమాట. ఈ లవంగాలకి అంటే చాలా చాలా స్పిరిచువల్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎన్నో స్పిరిచువల్ రెమెడీస్లో, ఎన్నో పరిహారాల్లో, ఎన్నో రకాలుగా ఈ లవంగాల గురించి మన వీడియోస్లో చాలా అంటే చాలా వచ్చాయని తెలుసు మనందరికి కూడా. అంత అద్భుతంగా పనిచేస్తాయి లవంగాలు అనేవి మన జీవితంలో అని కూడా చెప్పుకోవచ్చు. ఇవి ఎన్నో దైవ కార్యాలకు, విశ్వానికి సంబంధించిన అనంత విశ్వశక్తిని ఆకర్షించుకోవటానికి కొన్ని రిచువల్స్ ఉంటాయన్నమాట. అనంత విశ్వ సంపదని ఆకర్షించుకోవటానికి కొన్ని టెక్నిక్స్ కూడా ఉంటాయి, కొన్ని ఇక పా సాధనాలు ఉంటాయన్నమాట. అందులో లవంగానికండి ఒక మంచి ప్లేస్ అయితే ఇవ్వచ్చు అన్నమాట. తెలుగులో లవంగాలు అనుకుంటాం, ఇంగ్లీష్లోనేమో క్లోవ్ అంటాం. ఇవన్నీ ఏం చేయాలంటే లవంగాల్ని తీసుకోవాలి. ఎన్ని తీసుకోవాలి? ఒక ఐదు తీసుకోవాలి. ఎందుకు ఐదు తీసుకోవాలి? ఎందుకు అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది లవంగం ఒక స్పిరిచువల్ బెనిఫిట్స్. ఒక ఐదు తీసుకుంటే ఇది పంచభూతాలకి సంకేతం.
ఐదు లవంగాల్ని మనం ఇక్కడ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మీ అరచేతిలో పెట్టి దానిపైన రైట్ హ్యాండ్ పెట్టి హోల్డ్ చేయండి, మూసేయండి. ఎందుకు అంటే కనుక అరచేతిలో హీలింగ్ ఎనర్జీస్ ఉంటాయి, సెకండరీ చక్రాస్ ఉంటాయి. కాబట్టి ఈ ఐదు లవంగాల్ని పంచభూతాలకి సంకేతం అన్నమాట. ఇక ఈ ఐదు లవంగాల్ని తీసుకొని మీ అరచేతిలో పెట్టి పట్టుకోండి. పట్టుకొని ఇలా చెప్పండి, thank you, thank you God, my dear universe, thank you so much dear mother nature, thank you. ఇక ప్రకృతికి ధన్యవాదాలు అలా చెప్పేసుకోండి అనమాట. మీ పితృదేవతలకి, మీ కుల దైవానికి, మీకు ఇష్టమైన దైవానికి అందరికండి మీరు కృతజ్ఞతలు చెప్పుకుంటూ చెప్పండి. నాలో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీని, కనుదృష్టిని, నరదృష్టిని, చెడు ప్రయత్నాల్ని ఈ క్షణం నుంచే నా జీవితం నుంచి బయటికి పంపించేసినందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, పవిత్రమైన జలానికి, అన్నీ ఇక మొత్తానికండి మా పితృదేవతలకి అలా అందరికీ కృతజ్ఞతలు అని చెప్పేసేయండి. ఇక ప్రకృతి సంరక్షిస్తుంది, భగవంతుడు నన్ను సంరక్షిస్తున్నాడు, ప్రకృతి నన్ను సంరక్షిస్తుంది, పంచభూతాలు కూడా నన్ను సంరక్షిస్తున్నాయని చెప్పేసేయండి. ఇక ఈ విధంగా మీరు ఈ అఫర్మేషన్స్ చెప్పినాక ఇక సకల నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ నుంచి వదిలి బయటికి పరిగెడతాయి అన్నమాట. ఇక అలా చెప్పాక మీ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని మీ హెడ్ మీద అండి పెట్టుకొని మీరు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అనమాట ఏడు సార్లు తిప్పేయాలన్నమాట. ఇదంతా కూడా మీరు పడుకొని లేచిన వెంటనే మార్నింగ్ స్నానం చేసే ముందు చేయాల్సిన ఆచారం అన్నమాట. ఇక ఈ నెత్తి మీద పెట్టుకోనండి చేతిని యాంటీ క్లాక్ వైజ్లో అంటే రివర్స్ డైరెక్షన్లో నెమ్మదిగా తిప్పాలి. మొత్తం ఖచ్చితంగా ఏడు సార్లు అండి. ఏం తొందరపడకుండా ప్రతి రొటేషన్లో మీ లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తుందని మనసులో ఫీల్ చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ మీద ఉన్న కనుదృష్టి, నరదృష్టి ఇవన్నీ కూడా అండి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ లెఫ్ట్ హ్యాండ్ నెమ్మదిగా మీ హార్ట్ చక్రం మీద పెట్టండి. హార్ట్ చక్రం అంటే ఛాతి మధ్య భాగం, అక్కడ పెట్టి ఒక క్షణం కళ్ళు మూసుకొని లోపల ఇలా చెప్పండి, నా లోపల ఉన్న అన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఇప్పుడు పూర్తిగా బయటికి వెళ్ళిపోయాయి, నా లోపల స్పేస్ క్రియేట్ అయింది అని. అంతే, అక్కడే అసలు మ్యాజిక్ జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోగానే ఒక ఖాళీ స్థలం ఏర్పడుతుంది. ప్రకృతి ఖాళీని అస్సలు ఇష్టపడదు. ఆ ఖాళీని వెంటనే పాజిటివ్ ఎనర్జీతో, డివైన్ ఎనర్జీతో, ఇక దైవశక్తితో నింపేస్తుంది అని చెప్పాలి. ఇలా మనస్ఫూర్తిగా మీరు వీటన్నిటికి కూడా అండి ఇక ఇలా చేసిన తర్వాత పంచభూతాలకి కానీ, మీ కులదైవానికి కానీ, యూనివర్స్కి, అలాగే మీ పెద్దలకి అందరికీ మనస్ఫూర్తిగా గ్రాటిట్యూడ్ చూపించండి. Thank you చెప్పండి. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం అన్నమాట బయటికి వెళ్ళిపోతాయి. ఈ లవంగాలు అనేవి అట్రాక్ట్ చేస్తాయి, అంత పవర్ ఉంటుందన్నమాట. ఏంటంటే ఇది మూఢనమ్మకాలు కాదండి, ఇది ఒక అద్భుతమైన మంచి పరిహారం లాంటిదనే చెప్పుకోవచ్చు అన్నమాట. లవంగాలకు అంత శక్తి ఉంటుంది. ఈ లవంగంలో ఉన్న శక్తి ఏమిటంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసి లాగేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ప్రసాదిస్తుంది అనమాట. మీ జీవితంలో ఉన్న అన్ని బ్లాకేజెస్ని, కన్నుదృష్టి, చెడు దృష్టి అన్నిటిని అనమాట గాల్లోనే మొత్తాన్ని స్టాప్ చేస్తుందన్నమాట.
అంత శక్తి చిన్న లవంగానికి ఉందనే చెప్పుకోవాలన్నమాట. మీరు ఇలా లవంగాన్ని చేసిన తర్వాత ఏం చేస్తారంటేనండి, ఒక ప్రమిదలో వేసి కాల్ చేయాలి. బాగా కాల్ చేశాక మీరు చేయితో ఇలా ఇలా అంటే పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్ని ఏం చేయాలంటే మార్నింగ్ స్నానం చేసేటప్పుడు బకెట్లో వాటర్ పెట్టుకుంటాం కదా, ఆ వాటర్లో ఈ పౌడర్ వేసేయండి. పౌడర్ వేసేసి లెఫ్ట్ హ్యాండ్ హార్ట్ చక్ర మీద పెట్టి రైట్ హ్యాండ్ ఆ వాటర్లో పెట్టి రొటేట్ చేయండి. అవసరమైతే ఆ బకెట్లో ఈ పౌడర్ కలిసాక కాస్త రాక్ సాల్ట్ కలపండి, చిటికెడు ఉప్పు వేయండి. వేసి రొటేట్ చేస్తూ చెప్పండి, నేను స్నానం చేస్తున్న జలం మహాపవిత్రమైన జలం, మహాపవిత్రమైన జలంతో స్నానం చేస్తున్నాను. నాలో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీస్, అన్ని రకాల ఏడుపులు, కనుదృష్టి, నరదృష్టి, చెడు ప్రయత్నాలన్నీ కూడా ఈ క్షణమే బయటికి పంపించేసినందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, పవిత్రమైన జలానికి నా కృతజ్ఞతలు. Thank you universe, thank you God, thank you water అని చెప్తూ ఆ వాటర్తో స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల్లోనండి మీ ఎనర్జీస్ అనేవి అద్భుతంగా మారిపోతాయి. మీ యొక్క ఫీలింగ్ మారిపోతుంది. మీరు ఇంకా మొత్తం కూడా అండి ఒక పవర్ఫుల్ పర్సనాలిటీగా మారుతారనమాట. మీకు ఎప్పుడు డల్ అయిపోయినా, ఎప్పుడు వీక్నెస్ ఉన్నా కూడా ఇట్లా ఎక్కడైనా ట్రావెల్ చేసి వచ్చాకైనా డల్ అయిపోతూ ఉంటారు కదా, నెగిటివ్ ఎనర్జీ ఉందని మీకు అనిపిస్తే, ఆ నెగిటివ్ ఆరా నాకు ఉంది అని అనిపిస్తే, అందరు ఏడుపులు నా కొరకే, అందరు ఏడుస్తున్నారు నా ఉన్నతం చూసి అని మీకు అనిపిస్తే, ప్రతిసారి మార్నింగ్ పడుకొని లేచాక ఈ రిచువల్ చేయండి. చేసిన తర్వాత మీకు ఒక ఐదు నిమిషాల్లోనే ఎనర్జీస్ అయితే మారిపోతాయి, మిరాకిల్స్ అయితే స్టార్ట్ అవుతాయి అని కూడా చెప్పవచ్చు.